బండ్ల మీద పోయేటప్పుడు దెబ్బలు తాగకుంటుండనికి హెల్మెట్లు పెట్టుకుంటారు గాని బస్సులో పోయే డ్రైవర్ అన్న కూడా నెత్తికి హెల్మెట్ పెట్టుకున్నాడు ఏందని పరిశాన్ అవుతున్నారు కదా. అసలు ముచ్చట ఏందంటే గీ నడుమ కలకత్తాలో జరిగిన డాక్టర్ రేపు కేసు మీద దేశం మొత్తం బగ్గనే ఆందోళనలు చేసిండ్రు కదా. ఇక నిన్న బెంగాల్లో నిరసనలు చేసిన విద్యార్థి సంఘపోళ్ళ మీద పోలీసోళ్ళు లాఠీ చార్జీలు కూడా చేసే వరకు చాలా మంది విద్యార్థులు దెబ్బల పాలై దవాఖానలో పడ్డరు. ఇగి ముచ్చట మీద గరమై బీజేపీలు ఇగి ఎలా బంద్ను ప్రకటించిండ్రు. అయితే బీజేపీ బంద్ను విఫలం చేయాలని సర్కారోళ్ళు ఆఫీసర్లకు ఆదేశాలు జారీ చేసిండ్రు. బంద్ లేదు గిందు లేదు, కొలువు చేసేటోళ్ళందరూ సెలవులు తీసుకోకుండా ఆఫీసులకు రావాలని ఆదేశించిండ్రు. ఇక ముందు జాగ్రత్తగా బస్సు డ్రైవర్ల మీద నిరసనకారులు దాడి చేస్తారని వాళ్ళందరికీ హెల్మెట్లను ఇచ్చి డ్యూటీ చేయాలని చెప్పుకొచ్చిండ్రు అన్నట్టు. ఇక ఇలా మొత్తం హెల్మెట్ పెట్టుకునే డ్యూటీ చేయాలని ఆర్డర్ వేసిండ్రట ఆఫీసర్లు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు మస్తు పరిశాన్ అవుతున్నారు చూసినోళ్ళందరూ.